మిత్రులారా, ప్రధానంగా ధర్నా చేయగానే కాంగ్రెస్ వాళ్ళు వెంటనే వచ్చి ప్రజల పక్కన నిలబడతారని కాదు మన ఉద్దేశం. అయితే నిజం చెప్పులో కాలు పెట్టే వరకు అబద్ధము ఆరు ఊర్లు తిరిగి వచ్చిందని తెలంగాణలో సామెత ఉంటుంది. అంటే వాస్తవం ఏందో చెప్పకపోతే, అంటే నిజాలు బయటకు రాకపోతే అబద్ధమే రాజ్యం వెళ్తుందని నా ఉద్దేశం. గట్ల ఇప్పుడు తెలంగాణ రైతాంగానికి సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, ఎన్నికల తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద ఓటింగ్లతోటి, ఎడ్డింగ్లతోని పత్రికల్లో చేస్తున్నటువంటి ప్రచార పటాటోపాన్ని కనుక మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళి బట్టబయలు చేయకపోతే అబద్ధమే రాజ్యమేలే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నిజాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగము, రైతాంగానికి అండగా ఉంటూ బీఆర్ఎస్ శ్రేణులు ఒక నిరసన ధర్నా జరపాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు మన చిన్నకోడూరు మండల కేంద్రంలో గౌరవ బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులైనటువంటి కాముని శ్రీనివాస్ గారి అధ్యక్షతన గౌరవ మాజీ ఎంపీ గారు మాణికన్న, గౌరవ రైతు బంధు సమితి అధ్యక్షులు, గౌరవ పిఎస్సిఎస్ చైర్మన్ కనకరాజు గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు, ఎంపీటీసీల ఫోరం కన్వీనర్ అయినటువంటి అధ్యక్షులైనటువంటి ఇతపల్లి శ్రీనివాస ముదిరాజు గారు, సర్పంచుల ఫోరం అధ్యక్షులైనటువంటి మా కాముని యువజన నాయకుడు కాముని ఉమేష్ చంద్ర గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి మా ఎస్పీఎస్ ఎఫ్పిఓ అధ్యక్షులైనటువంటి వెంకన్న, మా డీసీసీబీ డైరెక్టర్ ఉమ్మడి మెదక్ జిల్లా డీసీ డైరెక్టర్, మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీ అయినటువంటి రామచంద్రన్న, మా Bhumanna, Guntanna, market committee vice chairman, ఇట్లా ఇక్కడ వచ్చిన అందరికీ ఒక్కొక్కరికి ఎంపీటీసీలు, మా తమ్ముడు నూనె బాలయ్య, అందరికీ ఈ ఉద్యమంలో పాల్గొన్న మా వైస్ ఎంపీపీ కీసర్ బాబన్న, యువజన విభాగం అధ్యక్షుడు ఉల్లెని వేణు, విద్యార్థి విభాగం అధ్యక్షుడు రాజు, ఇలా పెద్దలు అందరూ కలిసి ఏంటంటే ఇక్కడ మన ఉద్దేశము అబద్ధాలు రాజ్యమేలుతున్న వేళ నిజాలు నిప్పుకంటికలానే ఉంటాయి. అది భరించడానికి ఇష్టం లేకనే ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తా ఉన్నారు. రైతుల మీద కేసులు. అలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఈ దేశంలో ఆడా ఇక్కడ తక్కువ రెండు మూడు రాష్ట్రాల్లో ఇంకా ఉనికి ఉన్నట్టుంది. అది పేరుకు జాతీయ పార్టీ కానీ మన ప్రాంతీయ పార్టీల కంటే అధ్వానమైన పరిస్థితుల్లో ఇలా పార్టీ ఉంది. దాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ జాతీయ నాయకుడు రోజుకు కొత్త వేషం కట్టి తిరుగుతూ ఉంటారు పాపం. మొన్నటిలాగానేమో భారత్ జోడో యాత్ర అని దేశమంతా ఒకటి యాత్ర చేసాడు పాపం తిప్పలవాడి. వాళ్ళ ముత్తాత జవహర్లాల్ నెహ్రూ ఏలిన ప్రాంతం, తర్వాత వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నాయనమ్మ ఇందిరమ్మ, వాళ్ళ నాయన, వీళ్ళందరూ ఏలినా కానీ గుడిసెల మీద వణుకుతున్నారు అప్పుడప్పుడు. ఆ గుడిసెల మీద వణుకుతే ఎవరెక్కువ సిగ్గుపడాలి?
నీ వల్ల కదా ఈ డెబ్బై ఏళ్ళలో యాభై ఐదు ఏళ్ళు జరిగింది, నీ తాత నీ ముత్తాత నీ అయ్యనే కదా. కాబట్టి నా వల్ల యాభై ఏళ్ళు అంటే ఇంకా విషయం తెలిసిపోవాలి. అట్లా ఇంకేం చెప్తాడంటే ఆయన పాపం సేవ్ డెమోక్రసీ అని కాన్స్టిట్యూషన్ చేత పట్టుకుని తిరుగుతాడు. అసలు ఈ దేశంలో మొత్తం రాజ్యాంగాన్ని రాజ్యాంగ హక్కులు రద్దు చేసి వాళ్ళ నాయనమ్మని ఇందిరమ్మనే ఎమర్జెన్సీ అని ప్రకటించింది. మిత్రులారా, ఎమర్జెన్సీ అంటే అత్యవసరం, అత్యవసర పరిస్థితి అంటే అత్యధిక పరిస్థితి అంటారు. అంటే ఎలాంటి ప్రాథమిక హక్కులు కానీ రాజ్యాంగ హక్కులు కానీ ప్రజలకు ఉండవు ఎమర్జెన్సీ అంటే. అంటే వాళ్ళ అమ్మనే వాళ్ళ నాయనమ్మనే ఎమర్జెన్సీ ప్రకటిస్తుంది, ఆ మనమడేమో సేవ్ డెమోక్రసీ అని కాలు పట్టుకుని తిరుగుతాడు. పోనీ ఇంకా కొత్త విషయం ఈ మధ్య విన్నా, ఏమంటాడంటే పాప ఆయన, ఏ నఫరత్ కా బజార్ హై, ఈ నఫరత్ కా బజార్ మే మై మహబ్బత్ కా దుకాన్ ఖోలేంగే అంటాడు. అంటే ఈ బజార్ అంతా విదేశాలతో ఉన్నది, నేను మంచి ప్రేమతోటి, మహబ్బత్ అంటే ప్రేమ, ప్రేమతో ఉన్నటువంటి దుకాణాన్ని తెరుస్తున్నా, అందరిలో జాయిన్ కావాలని చెప్తాడు. ఆయనేమో ఢిల్లీ దగ్గర చెప్పుకొని తిరుగుతుంటాడు. ఈయనేమో బలాచోరు గాడు ఓ లంపెన్ గ్యాంగ్ వేసుకొని రోడ్ల మీద కంకరాలు కంకగడ్డలు పట్టుకొని తిరుగుతుంటాడు. ఇవన్నీ విషయాలు మనం రైతులకు ఇప్పి చెప్పాలి. అట్లే ఇవాళ ఏం చెప్తుంది, ఇంకొక పెద్ద విషయం ఏం చెప్తున్నారంటే, మేము రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ చేసినాము అని మూడు సార్లు ఇచ్చారు ఒకటే ప్రకటన. మొదటి విడత సేమ్ అగ్రిమెంట్ ఇచ్చారు, మొత్తం ఏకదశ ఒకే ఒకేసారి ఏక విడత రుణమాఫీ అని మూడు సార్లు ప్రకటించింది మిత్రులారా. అదే పెద్ద ప్రకటన, పెద్ద మోసం. అట్లే అమలు చూద్దామంటే ఇప్పటికి ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా, ఇంతకుముందే మా కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి గంగాపూర్ సంబంధించిన కోఆపరేటివ్ చైర్మన్ మా కనకరాజు గారు చెప్పిండు, ఆయన చైర్మన్ బాధ్యతలో ఉన్నటువంటి ఆ బ్యాంకు పరిధిలో ఉన్న గ్రామాలలో ఇప్పటికి నలభై శాతం కూడా లెక్కలతో సహా చెప్పిండు, నలభై శాతం కూడా రెండు లక్షల లోపు రుణమాఫీ కాలేదు అని. ఇంకోటి ఏం చెప్తుంటే, ఇప్పటి వరకు చరిత్రలోనే కనీ విరిగిన రీతిలో మేము కోట్ల లక్షల కోట్ల రూపాయలు రైతాంగానికి మేము చేసాము అంటున్నాడు. ఇది నిజమైన మనం చెప్పాలి కదా రైతులకు. మనము తొమ్మిదేళ్లలో రైతులకి రైతు బీమా పేరు మీద ఒక్కొక్క రైతుకి మూడు వేల ఆరు వందల చొప్పున డెబ్బై లక్షల మందికి రైతు బీమా కట్టారు. ఇది నిజమా అబద్ధమా? ఇది మనం ప్రజలకు చెప్పాలి కదా. అట్లా రైతు బంధు డెబ్బై లక్షల మంది రైతులకి మనం డెబ్బై రెండు వేల కోట్ల ఆరు వందల యాభై రూపాయలు ఆరు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు మనము రైతు బంధు పేరు మీద రైతులకు ఇచ్చాము. అట్లే మనం లక్షలోపు రుణమాఫీని రెండు విడతలుగా చేస్తామని చెప్పి ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది కోట్లు రైతులకు రుణమాఫీ చేసాం. మరి లక్షలోపు ఉన్న రైతులకే మనము లక్షలోపు రుణమాఫీకే మనము ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే డెబ్బై లక్షల మంది రైతులలో ఓ ఇరవై వేలకు ఓ ఇరవై లక్షల మంది అప్పు తీసుకోకపోతే ఓ యాభై లక్షల మంది ఉన్నారనుకుందాం కాసేపు. యాభై లక్షల మందిలో కేవలము ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే పది ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే రెండు లక్షల రుణమాఫీ అయింది అంటే ఎట్లా నమ్ముతారు ఈ లెక్కలు? మా ఊళ్ళో ఆరు వందల మంది ఉన్నారు, కానీ తొమ్మిది వందల యాభై మందికి మేము రేషన్ బియ్యం పెట్టేవాళ్ళు ఎట్లుంటుంది? ఆయన చెప్పే లెక్కలు తెలంగాణలో పట్టాదారు పాస్బుక్లు డెబ్బై రెండు వేల పట్టాదారు పాస్బుక్లు ఇస్తున్నారు. ఇది నేను చెప్తున్న లెక్క కాదు, మీరు ఎవరు లెక్క వచ్చినా వస్తుంది. డెబ్బై రెండు లక్షలు.